హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు చూపించేస్తానండి. మీరు ఎప్పుడూ ఇలా నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి ఉండరు. చాలా టేస్టీగా చాలా ఫ్లఫీగా వస్తుందండి. అది కూడా కేక్ బౌల్లో ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారు కదా, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు ఇంతవరకు ఎప్పుడు చేసి ఉండకపోవచ్చు, ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే మనకి ఇక్కడ ఇంట్లో దోసల పిండి ఉంటుంది కదండి, దోసల పిండి ఉంటే సరిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ దోసల పిండిని అయితే తీసేసుకున్నాను. మనకి ఎంత కావాలో అంత దోసల పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక గుప్పెడ వరకు సేమియా వేసుకోండి. సేమియా ఫ్రై చేసింది కాదండి, నార్మల్గా మనం బయట షాప్ నుండి కొనుక్కొచ్చిన సేమియానే డైరెక్ట్గా ఇలా వేసేసుకోవడమే, వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక గుప్పెడ వరకు వేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి సేమియా వేసుకోవాల్సి ఉంటుందండి. ఇక నేనైతే ఒక గుప్పెడ వరకు వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని చక్క ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న సేమియా అనేది చక్క దోశల బ్యాటర్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. సేమియా అనేది చక్కగా మన దోశల పిండిలో అయితే చక్కగా నానుతుందన్నమాట, చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకునేది ఈ కేక్ బౌల్లోనేనండి. చూసారు కదా, ఈ కేక్ బౌల్లోనే ఇప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్క తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ తాలింపు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసేసుకుందాము. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇక్కడ తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుంది. ఇక్కడైతే ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోసల పిండి బ్యాటర్లో వేసేసుకోవాలి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా కొత్తగా చాలా బాగుంటుంది. ఇదంతా వేసేసుకొని చక్కగా పిండిలో ఇదంతా కలిసే విధంగా తాలింపు అనేది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. కేక్ బౌల్కి అయితే ఇలాంటిది ఒక చిన్న గిన్నె లాంటిది వస్తుందండి. దీంట్లో మనం ఇసుక పోసుకొని లేదంటే ఇసుకైనా లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేసుకొని స్టవ్ పైన ముందుగా ఇది పెట్టేసుకుంటే మనకు చక్కగా ఇసుక అనేది వేడెక్కుతూ ఉంటుంది. తర్వాత అయితే కేక్ బౌల్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని చుట్టూరా అప్లై చేసేసుకుందామండి లోపల చక్కగా. కావాలనుకుంటే మీరు నెయ్యితోనైనా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్తోని చక్కగా గిన్నెకంతా అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకోవాలి.
మీ దగ్గర కేక్ బౌల్ లేకపోతే నార్మల్ గిన్నెలోనైనా ఇలా వేసేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని లోపల స్టాండ్ లాంటిది వేసుకొని చక్కగా ఆ గిన్నెను అలా పెట్టుకొనైనా కుక్ చేసుకోవచ్చండి. ఇలా మనం పిండంతా వేసేసుకున్నాక పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి నెయ్యితోనైతే. ఇలా వేసుకొని మూత పెట్టేసుకొని ఇక్కడైతే మనకి ఆల్రెడీ ఇసుక అనేది కొంచెం వేడెక్కింది. ఇప్పుడు ఈ బౌల్ని ఆ ఇసుక గిన్నె మీద పెట్టేయాలండి. ఇలా పెట్టేసుకొని చక్కగా ఒక 15 నుంచి 20 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. చక్కగా కుక్ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు చిన్నగా పెట్టుకొని మంటని కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి చక్కగా కుక్ అయిపోయిందండి. చూడటానికి మనకి కేక్ లాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఇక్కడ కుక్ అయిందా లేదా అని చూసుకోవడానికి ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలా చూడండి, మనకి తడిదనం అంటకపోతే ఇంకా చక్కగా కుక్ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాకైతే తీసుకుందాము. వేడి మీద తీసుకుంటే మనకి పీసులు అనేటివి రావండి. చక్కగా కట్ చేసుకొని తీసుకోవాలి, వేడివేడిగా తీసుకోకూడదు. కొంచెం చల్లారితే చక్కగా మనం కట్ చేసుకుంటే కేక్ పీసుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చక్కగా సాఫ్ట్గా ఉంటుందండి. పైన అయితే చక్కగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చాలా వెరైటీగా కూడా కనబడుతుందండి. పిల్లలు తినడానికి చక్కగా ఇష్టపడతారు. ఇక్కడైతే ఇలా అన్నీ కట్ చేసుకున్న పీసులన్నీ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడటానికి డిఫరెంట్గా ఉంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది చక్కగా ఇంట్లో దోశల పిండి ఉంటుంది కదండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడైతే అన్నీ ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇలా సర్వ్ చేసేసుకొని ఇంకా టమాటా చట్నీతోనైతే సర్వ్ చేస్తున్నానండి. ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో చూసారా. పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుందండి, లోపల చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. పైన అంతా కరకరలాడుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంక ఈరోజు అయితే నేను టమాటా పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన చట్నీతోని సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అల్లం చట్నీతో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా వెరైటీగా కేక్ బౌల్ అయితే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా. చూడండి, లోపల కూడా మనకి సేమియా అనేది చక్కగా కుక్ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి.